అప్పటికప్పుడు చిన్న రెసిపీ చేసుకోవచ్చు. అటుకులు కడిగేసి ఆరబెట్టుకున్నాను. కొంచెం వెన్న వేసుకున్నాను, వెన్న కొంచెం కొబ్బరి నూనె కూడా వేసుకున్నాను. కొంచెం ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కొద్దిగా బీన్స్ కొంచెం కొద్దిగా వేసుకోవాలి. పచ్చిమిరపకాయల పేస్టు, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లిపాయ దంచింది, గరం మసాలా, ఎండుమిరపకాయ ఫ్లేక్స్ వేస్తున్నాను. ఇవి కొంచెం వేయించుకున్నాక అటుకులు వేసుకోవాలి. లాస్ట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. నేను ఎక్కువ తక్కువ వేస్తాను. ఫైనల్లో కొంచెం నెయ్యి వేసుకోవాలి, కొద్దిగా వేసుకోవాలి నెయ్యి. నెయ్యి వేస్తే ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. చిటికలో అటుకులు fryed Rice రెడీ. ఐదు నిమిషాల్లో అయిపోతుంది, చాలా ఈజీ. అటుకులు fryed Rice. ఎప్పుడైనా నీరసంగా ఉన్నా, ఒక్కళ్ళం వంట చేసుకోవాలని ఏం చేసుకుంటాంలే అనిపించిన, రైస్ అవి పెట్టుకోవాలనుకున్నా, చక్కగా అటుకులు కళ్ళు జస్ట్ ఇలా కడిగేసుకుని ఆరబెట్టుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు లేదా బీన్స్ బీన్స్ ఉన్నాయి కాబట్టి వేసాను. ఏమి వేయకపోయినా ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసి కొంచెం మసాలా పొడిలు వేసాను కదా, ధనియాలు, జీలకర్ర, గరం మసాలా వేసుకుని చక్కగా ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. స్నాక్స్లా తినచ్చు, లేదా లంచ్లా కూడా తినచ్చు. సూపర్ టేస్ట్ ఉంది. మీరు కూడా చేసుకుని తినండి. Okay, bye.